ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎలక్షన్ ముందు మీకు నెల నెలకి ఇరవై ఐదు వందలు పంపిస్తా అని చెప్పిండు కదా, వస్తుందా ఏమన్నా డబ్బులు ఏమన్నా పంపిస్తుండా?
ఏది వస్తలేవు, వస్తలేవు.
ఎందుకు లేట్ అయింది నారు? ఎందుకు లేట్ అయింది? ఇంత లేట్ ఎందుకు వేస్తున్నారు?
నీళ్లు లేక సారు, నీళ్లు లేక.
ఓకే, నీళ్ళు లేక.
ఆ కేసీఆర్ మంచిగా పంపిండు మాకు నీళ్లు. సంవత్సరం సంవత్సరం చెరువు నిండింది, మంచిగా పెట్టుకున్నాం పంట, మంచిగా పండింది. ఇప్పుడు నీళ్ళే లేవు ఈ రెండేళ్ల నుంచి వెళ్ళి.
అంతేనా? మరి కాలం బాగా అవుతా ఉన్నది, నీళ్ళు ఇస్తా ఉన్నాం అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా,
ఏవి మరి మా చెరువు చూసి మాట్లాడుండ్రి మీరు.
అంతేనా?
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు నాటేస్తున్నాము? ఎప్పుడో నాటేసుకునేది నీళ్లు లేకనే కదా. ఆ మరి నీళ్లు లేకనే ఇగో ఇప్పుడు వేసుకుంటున్నాం నాటు. ఇది ఎప్పుడు వండాలి? చలికాలానికి ఇది వండుతుందా మరి?
ఎట్లుండే పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు, ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లుండే?
అప్పుడే మంచిగుండే సారు.
అంటే ఏ ఏం ఏ తీరుగా?
ఏ తిరిగంటే మాకు పంటలు, మేము వ్యవసాయదారులం, మాకు పంటలు వండాలి, నీళ్ళు కావాలి.
ఓకే ఓకే.
నీళ్ళు పంపించిండు, పంటలు పండించుకున్నాము, మంచిగా వండినాయి, పైసలు వచ్చినాయి. అంతే.
అంటే ఈ రేవంత్ రెడ్డి పరిపాలన మీకు మంచిగా లేదు, నచ్చలేదా?
నచ్చలే సారు, నచ్చలే.
అరే మీకు మంచిగానే మీకు బస్సు పెట్టిండు కదా మంచిగా ఫ్రీగా,
ఎందుకు ఎందుకు ఎట్లా పెట్టుకుంది అందుకు బస్సు? ఉన్న సొమ్ములు పోగొట్టుకుంటుంది ఆ బస్సు.
అంతేనా?
మరి ఓ సీటు దొరుకుతుందా పల్లెటూరు వాళ్ళకి? బస్సు ఎందుకు సారు? ఎందుకు చెప్పు బస్సు? మేము ఈ పని చేసుకొని బతికేటోళ్ళకు మాకు బస్సు ఎందుకు? సిటీలో వాళ్ళకి బస్సు కావాలన్నారు, ఓట్లు వేసి గెలిపించుకున్నారు. ఇక వాళ్ళ వాళ్ళకు వాళ్ళకు సరిపోతుంది. మేము ఈ పని చేసుకునే వాళ్ళకి మాకు ఎందుకు ఇది?
ఓకే.
మాకు ఏ బస్సు వద్దు, మాకు నీళ్లు కావాలి.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థమవుతా ఉన్నదా జనాలు ఇప్పుడు మళ్ళీ ఎవరికి ఓటు వేస్తే మంచిగా ఉంటుంది పరిపాలన?
అప్పుడు కూడా అర్థమైంది సార్ మాకు, మా పల్లెటూరు వాళ్ళకి అప్పుడు కూడా అర్థమైంది.
ఏమని?
మీ అసొంటోళ్ళే కేసీఆర్ వద్దు, ఈ మన కాంగ్రెస్ కావాలి. ఇండ్లు ఇస్తే ఒక ఇండ్లు ఒక్కటి ఇయ్యలే ఆయన ఒక్కటి,
ఓకే.
అన్ని మంచిగా చేసిండు, ఇల్లు ఒక్కటి ఇయ్యలే
అంటే మీ రైతుల పట్ల.
మా రైతుల పట్ల.
ఓకే.
మాకు ఇండ్లు ఎందుకు? ఇండ్లు లేవా? మేము కట్టుకుంటలే మా ఇండ్లు. ఈ పంట పండితే ఇండ్లు కాదు, మంచిగా పెద్ద పెద్ద బిల్డింగ్లే కట్టుకుంటాం. ఈ పంటలు కావాలి మాకు ముఖ్యంగా.
ఓకే. మళ్ళీ పది సంవత్సరాలు ఉంటా అంటుండు రేవంత్ రెడ్డి.
ఇక ఉంటా అంటే ఇక గిదే గతి మాకు, ఉంటే గిదే గతి.
ఉంటే
నీళ్ళు లేక.
ఓకే.
ఉండేదాకా ఉంటానంటారు, ఉన్నాక
నీ నీ నీకు ఎంత వస్తుంది పెన్షన్?
రెండు వేలు వస్తుంది, ఆమెకు రాదు.
పింఛనా నాకు రావు, మా ఆయనకు రెండు వేలు రెండు వేలు
అదే మీ ఆయనకే ఎంత? రెండు వేలు వస్తుంది. చెప్పిండు కదా నాలుగు వేలు ఇస్తా అని.
ఏది నాలుగు వేలు లేవు, రెండు వేలే, రెండు వేలు వస్తాయి.
నాలుగు వేలు ఇచ్చులేదు, ఇరవై ఐదు వందలు ఇచ్చులేదు. ఒక బస్సు ఒక్కటి పెట్టిండు, కొట్టుకొని సాగుండ్రని,
బస్సుకు మేము రోజు పోతామా, పంటలు పండించుకుంటారు.
ఓకే.
మేము పోయేటోళ్ళు పోతారు, మేము గివే పంటలు గివే పండ్లు మావి.
అంతేనా?
కొట్టుకొని సాగుండ్రని బస్సు ఒకటి పెట్టిండు, అంతే, ఏం లేదు.
కాలం అయితలేదా రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుండి?
ఓ బొచ్చెడు కాలం చెర్లు నిండిపోతున్నాయి.
అంతేనా? ఓకే.
ఏ, ఉన్న బంగారాలు అబ్బలాంజ బస్సు పెట్టి ఉన్న బంగారాలని దొంగలు కూడా ఎత్తుకుంటాండ్రు.
అంతేనా?
ఆ, అంతే ఉందయ్యా. కేసీఆర్ ఎత్తనే మంచిగా. కేసీఆర్ రావాలి మళ్ళా.
మరి కేసీఆర్ ఏం పనులు చేయలేట కదా?
చేసిండు, అన్ని పనులు చేసిండు.
చేసిండా?
ఆ, చేసిండు అయ్యా.
ఓకే.
దవాఖానకు పోతే కంటేనైతే దవాఖానకు పోతే ఆడపిల్లలు కంటే గిఫ్ట్ ఇచ్చిండు, ఆ? మంచిగా పైసలు వేసిండు. ఆ దవాఖానలో కూడా మంచిగా చూసిండు.
ఏ దవాఖానలో?
సర్కార్ దవాఖానలో. ఇప్పుడు అది కూడా బంద్ చేసిండు కదా ఈయన.
కిట్లు వస్తున్నాయి కేసీఆర్ కిట్టు?
కేసీఆర్ కిట్నే తీసేసిండు.